అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు TET తప్పనిసరిపై ఒక కీలక అప్డేట్ అవ్వడం జరిగింది. ఇది ఒక శుభవార్తగా చెప్పొచ్చు. దీనికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకనే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, DA, PRC, service matter సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే మీరు ఇక్కడ లైక్ చేసిన తర్వాత అక్కడ హైప్ అని కనిపిస్తుంది, దాన్ని మీరు టచ్ చేసి ఓకే చేసినట్లయితే ఆ వీడియో ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోకి వెళ్దాం. మనకి ఈ మధ్య ఈ TET సంబంధించి చాలా అన్ని రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్గా మారింది, భారతదేశం మొత్తం కూడా. అయితే 2011 ముందుకి, అంటే TET నిర్వహించక ముందు, స్టార్ట్ చేయకముందు దాదాపు 30 లక్షల మంది in service teachers already service చేస్తూ ఉన్నారు. అయితే ఆర్టీఈ 2009 విద్యా హక్కు చట్టం ప్రకారం 23 అండ్ 11 నిబంధనల ప్రకారం మనకి ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు TET qualify ఉండాలి అనేది ఒక నిబంధన ఉంది. దాని ప్రకారం ఎన్సిటిఈ అలాగే సుప్రీంకోర్టు కొన్ని సూచనలను చేయడం జరిగింది. అదే సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్సిటిఈ దాని ప్రకారం కొన్ని నిబంధనల్ని రూపొందించింది. వాటి ప్రకారం ఇన్ సర్వీస్లో ఉండే వారందరూ కూడా, 11కు ముందు నియమితులైన వారందరూ కూడా ఈ TET రాయాలనే దానికి సంబంధించి ఈ మధ్య చర్చ జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా పెద్ద యుద్ధమే జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు ఇప్పటికే హామీ ఇవ్వడం జరిగింది. ఇన్ సర్వీస్లో ఉండే ఉపాధ్యాయులకి ఎటువంటి ఆటంకం కలగకుండా వారికి ఈ విద్యా హక్కు చట్టంలో మార్చి దాన్ని చేస్తాము, ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. దానికి కార్యరూపం దాలుస్తూ నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి నిబంధనలు మార్పు చేయడం కోసం ఆమోదం పొందింది. ఈ బిల్లు మనకి ఈ పార్లమెంట్లో ఈ శీతాకాలం సమావేశాల్లోనే కార్యరూపం దాల్చుకుంటుంది. ఈ సందర్భంగా మనకి ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. దాని ప్రకారం ఇన్ సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా ఒక ఊరట లభించే అవకాశం ఉంది.